గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకొని ఏమైనా చేద్దామని ఆలోచన వస్తే దాని గురించి కూడా ఆలోచించి మీకు తెలియజేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం ఓకే థ్యాంక్ యూ ఈ అవగాహన గురించి మాకు క్లియర్గా చెప్పిళ్ళు దీని అందరికీ మా సభ్యులందరికీ కూడా దాదాపు తెలిసింది పెళ్లి కాక పెళ్ళి కానీ యువతీ యువకులు ఎగ్జిటివ్ టెస్ట్ చేయాలని తెలిసింది దాంతోపాటు మీరు అందరూ కూడా ఎవరైనా పిల్ల యువతి యువకులు దాన్ని టెస్ట్ చేయించుకోవాలని మా ఫాకర్ అసోసియేషన్ నుంచి కోరుతున్నాం ఈ అవగాహన మాకు మంచిగా అనిపించింది దానిలో ఎవరు ఈ బారిన పడకుండా అందరూ కూడా బాగుండాలని వాళ్ళ వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని మనం పాటించాలని కోరుతూ ఇలాగ మన మనకు వాకర్ అసోసియేషన్కి వచ్చి మనకు చెప్పిళ్ళు దానిలో అవగాహన సదస్సు అంటే రెండుసార్లు మంచిదే అని చెప్పి మేము కూడా ఆహ్వానించినాం మనందరికీ ఇప్పుడు దీని గురించి అవగాహన తెలిసింది దానిలో భాగంగా అందరూ దీన్ని పాటిస్తే మనకు దాదాపు వందల ఐదుగురు అంటే మన వాకర్స్లో వంద యాభై మంది ఉన్నారు కనీసం ఎవరికైనా తెలిస్తే వాళ్ళు ఈ బారిన పడకుండా ఉంటారు అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా ఎన్ని గంటలకు తెలియజేస్తాం రక్తం ఎక్కిస్తుంటే బ్రతుకుతారు రక్తం ఎక్కియకపోతే చనిపోతారు రక్తం ఎక్కియడం మూలంగా శరీరంలో ఐరన్ ఓవర్లోడ్ అయి ఆర్గానిక్స్ అన్ని అవయవాలు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి తలసీమియా వ్యాధి జన్యుపరంగా వచ్చే వ్యాధి అని బాధపడాలా వ్యాధిని కంట్రోల్ చేసుకోవడానికి రక్తం దొరకక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధపడాలా రక్తం ఎక్కియడం మూలంగా ఇన్ని జబ్బులు వస్తున్నాయని చెప్పి బాధపడాలా ఈ జబ్బులను అన్నిటినీ రాకుండా ఐరన్ పెరగకుండా చూసుకుంటూ రక్తం ఎక్కించుకుంటూ పిల్లలను కాపాడుకోవాలి ఈ పిల్లలకు రక్తం ఎక్కయడం మూలంగా ఐరన్ను బ్యాలెన్సింగ్ చేయడానికి ఖరీదైన మందులు రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల విలువైన మందులు వాడాల్సి ఉంటుంది ఇది నరకయాత్రన పడాల్సిన వలసిందిగా ఉంటుంది కాబట్టి ఈ వ్యాధిని పూర్తిగా కంట్రోల్ చేయడానికి వెల్లంపల్లి పట్టణ ప్రజలందరూ బిఫోర్ మ్యారేజ్ హెచ్బిఏటు టెస్ట్ పరీక్ష చేసుకొని ఈ వ్యాధిని పూర్తిగా దినము మే ఎయితును పురస్కరించుకొని బెల్లంపల్లి పట్టణంలోని తిలక్ స్టేడియంలో తిలక్ వాకర్ అసోసియేషన్ వారికి ఈరోజు తలసేమ్య వ్యాధిపై రక్తదానంపై అవగాహన కల్పించడం జరిగింది ఈ వ్యాధిని పూర్తిగా అరికట్టడానికి పెళ్ళికి ముందు యువతీ యువకులు హెచ్బిఏటు రక్త పరీక్ష చేసుకొని ఈ వ్యాధిని పూర్తిగా నిర్మూలించవచ్చు హెచ్బి ఏ ద్వారా వ్యాధి గస్తుల వ్యాధి వాహకాల నార్మల్ అనేది తెలుస్తుంది నార్మల్ పిల్లలుంటే ఎలాంటి వైద్యం లేదు క్యారియర్స్ అయితే కూడా ఎలాంటి వైద్యం అవసరం లేదు వ్యాధి గస్తులైతేనే వైద్యం చేయించుకోవాలి పూర్తిగా వీళ్ళు జన్మించినప్పటి నుండి వ్యాధిగ్రస్తులు జన్మించేటప్పటి నుంచి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి జీవితాంతం రక్తమే అందరూ సహకరించి స్వచ్ఛందంగా వచ్చి రక్త పరీక్షలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము